నమస్తే, welcome to N today news.
Forest revenue అధికారులు జాయింట్ సర్వే చేసి మరి 1/4లో ఉన్నటువంటి భూమిని విడగొట్టి అవి పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి గత 4-5 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. మరి ఏదో మొక్కుబడిగా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవాళ మేము ఏదైతే గ్రీన్ సెల్ ఉందో దాంట్లో కూడా పిటిషన్ పెట్టడం జరిగింది మనం సబ్ కలెక్టర్ గారికి. ఆ తర్వాత ఫారెస్ట్ అధికారులు ఒక లేఖ మాకు రాశారు. దాంట్లో ఏంటంటే ఎంఆర్ఓ గారి ద్వారాగా దానికి సంబంధించినటువంటి ఒక లేఖ రాయిస్తే మేము జాయింట్ సర్వే చేసి ఆ భూములు మరి ఫారెస్ట్ లోపల ఉన్నాయా బయట ఉన్నాయా అనేటువంటిది మేము తేలుస్తాం, నిర్ధారిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది జరిగి కూడా ఇప్పటికి 4 నెలలు అవుతుంది. వాళ్ళు లెటర్ ఇచ్చి ఫిబ్రవరి నెలలో ఇచ్చారు. ఈనాటికి వరకు కూడా దాని మీద జాయింట్ సర్వే అనేటువంటిది చేయట్లేదు. మళ్ళీ ఒకసారి కలుద్దామని చెప్పేసి తహసీల్దార్ గారికి ఈ రోజున మేము లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఆరుగొలనుపేట ఫారెస్ట్లో ఉన్నటువంటి 1/4 సర్వే నెంబరు చిత్తపూర్ గ్రామానికి సంబంధించిన సర్వే నెంబర్ ఏదైతుందో ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి పేదలు సాగు చేస్తున్న భూములు విడగొట్టాలి, వాటిని నిర్ధారణ చేసి ఆ పేదలకు పట్టాలు ఇవ్వాలి. ఇది మరి ఎంతకాలంలో చేస్తారో చూస్తాం. కాబట్టి 2-3 నెలల్లో ఘటన ఈ ప్రక్రియ ఘటన పూర్తి చేయకపోతే ఖచ్చితంగా వందలాది మంది జనంతో తీసుకొచ్చి ఈ ఫారెస్ట్ ఈ రెవెన్యూ కార్యాలయం ఏదైతే దాన్ని ముట్టడించడానికి కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా సరే పేదలంటే ఎందుకు మీకు అంత నిర్లక్ష్యం? రాజ్యాంగం ఏదైతే చెప్పిందో రాజ్యాంగం ప్రకారం ఎందుకు నడుచుకోరు? ఈ రాజకీయ పార్టీలు నాయకులు చెప్పినట్టు, గ్రామంలో ఉన్నటువంటి పెత్తందారులు చెప్పినట్టు పేదలను తొక్కి పెడతా ఉన్నారు. మరి అదే ఫారెస్ట్లో వందలాది ఎకరాల భూములు సాగు చేస్తున్నటువంటి వలస భూస్వాములకి అన్ని హక్కులు కల్పిస్తూ ఉన్నారు. కానీ స్థానికంగా నివసిస్తూ సాగు చేస్తున్నటువంటి పేదలకు మీరు ఎందుకు హక్కులు కల్పించారు? అసలు అది ఫారెస్ట్ కాదా అనేటువంటిది నిర్ధారణ చేయడానికి మీకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు జోక్యం చేసుకొని, కలెక్టర్ గారు జోక్యం చేసుకొని అక్కడ పేదలు సాగు చేస్తున్న భూములు నిర్ధారణ చేసి వాళ్ళకి హక్కులు కల్పించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం.